నేను మా కొడుకు ఆర్మీలో పోయినాడు. ఆర్మీలో పోయి 9 ఏళ్ళు చేసిండు. బెంగళూరులో ఒక 4 ఏళ్ళు చేసిండు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ పోయిండు. అక్కడ పోయి చనిపోయిండు. చనిపోతే ఇటు చనిపోయిన కల్లా ఇంక మేము పడిపోయినాం కింద. పడిపోతే వాళ్ళు 3 రోజులు తెచ్చిండ్రు సార్. వాళ్ళు 3 రోజులు తెచ్చి బొంద పెట్టిండ్రు. 3 రోజులు తెచ్చి బొంద పెడితే, బొంద పెట్టినాక 50,000 ఇచ్చిపోయింది మాకు. 50,000 ఇస్తే మేము గోరు గడిచినాం. గోరు గడిచి ఇంకా అట్లే ఏడ్చుకుంటూ ఉన్నాం. ఉంటే బ్యాంకులో పైసలు పడ్డాయని బ్యాంకు వాళ్ళు ఫోన్ చేసిండ్రు. ఇక 30 లక్షలు బ్యాంకులో పడ్డాయి, కొంటపోతారా ఇట్లా అంటే మేమేం కొంటాము, అన్ననే ఉండను అని నేను చెప్పిన సార్. నేను చెప్తే ఇంకా వీడు వెంకెళ్ళి చేతి కింద వాళ్ళు పంపించిండు. అరే నీవు పైసలు పడ్డాయట, నాకు నేను 2 ఎకరాల భూమి ఇస్తా, నీవు ఈ పైసలు నువ్వు నాకు ఇయ్యి అంట అన్నాడు. అంటే నేను ఏనా కరోనా వస్తుంది చచ్చిపోతున్నారంట మొత్తం, నేను చచ్చిపోతాను నీవు చచ్చిపోతాను, నేను పైసలు అయితే ఇయ్యను అంట అన్నా. అంటే అది చేసి రోజు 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 తిరిగి వాడిని వీడిని జమ చేసి నాతో మెల్లగా కూడా గుంజి ఇంక మెల్లగా తీసుకొచ్చి సంతకం పెట్టించుకున్నాడు. అయిపోయి ఇట్లా.
ఎవరు సంప్రదించారు మిమ్మల్ని ఫస్ట్?
ఫస్ట్ హుసేన్ అని ఉన్నాడు. హుసేనే సంప్రదించిండు. హుసేన్ చేతి కింద హుసేన్ సంప్రదించి నీకు అంతకంత 3 అంతలు 4 అంతలు వస్తాయి, 3 ఎకరాల భూమి ఎక్కువ ఇస్తాము, నీ పైసలు 2 ఏళ్ళు ఉంచు, హుసేన్ నీకు భూమి ఎక్కువ ఇస్తాను హుసేన్ అని ఉన్నాడు చేతి కింద గుమస్తా హుసేన్.
ఏమని చెప్పిళ్ళు?
ఆయన్నే మమ్మల్ని చాలా చేసిందంతా ఆయన లేకుండా సాయిరామ్ తెలియడు నాకు, ఎవరు తెలియడు. వాడే ఇంకా వాడి మొత్తం నాకు తెలుసు, మీ ఊరు తెలుసు, అంత తెలుసు అనుకుంటా చేసిండు నా పని.
ఎన్ని లక్షలు వచ్చినాయి మీ కొడుకు సంబంధించి?
మా కొడుకు సంబంధించి 35 లక్షలు వచ్చినాయి సార్.
వాళ్ళు ఎన్ని తీసుకున్నారు? వాళ్ళకి ఎంత ఇచ్చినావు?
30 లక్షలు తీసుకున్నాను సార్.
30 లక్షలు ఇచ్చినావా?
30 లక్షలు తీసుకున్నాను.
ఆహా.
30 మొత్తం అట్లే ఉన్నాయి, 30 తీసుకున్నాను. నేను
ఎన్నిసార్లు అడిగినావు ఇప్పటికి?
ఓ అడగని దినమే లేదు సార్. రోజు అయినా అధికారుల దగ్గర పోయినా, ఎస్పీ గారి దగ్గర పోయినా, ఎమ్మెల్యే గారి దగ్గర పోయినా, అందరి దగ్గర పోయినా సార్. అందరి దగ్గర పోతే ఎవరు పట్టించుకుంటలేరు.
ఇప్పుడు కాలువ కింద నీ ఎంత పోయింది భూమి?
కాలువ కింద 2 ఎకరాలు పోయింది సార్.
ఎంతా?
2 ఎకరాలు పోయింది.
2 ఎకరాలా?
2 ఎకరాలు పోతే
ఆ డబ్బులు కూడా వీళ్ళకేనా?
వేయలే, అవి వేయలే సార్. అవి చిన్న ఇల్లు కట్టుకున్నాను నేను ఉండడానికి, ఇల్లు లేకుండా గుడిసె ఉండే ఇల్లు కట్టుకున్నాను. అవన్నీ 6 లక్షలు ఇచ్చింది 2 ఎకరాలకు, 3-3 లక్షలు ఇచ్చింది అవి.